Welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. బంగారం వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి ఇప్పుడిప్పుడే కొత్తగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ముందుగా వెండి ధరలు అయితే తెలుసుకుందాం. ఈరోజు మార్కెట్లో కిలో వెండి ధర చూసుకున్నట్లయితే వంద రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఎనభై వేల వంద రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ్ వెండి ధర నూట ఎనభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఒక లక్ష రెండు వేల నూట తొంభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర పన్నెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల తొంభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర తొంభై మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు బంగారం ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. వెండి ధర అయితే భారీగా పెరిగింది ఫ్రెండ్స్, గమనించాలి కొనేవారైతే.